నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే మనం లేచి లేవంగానే మనం చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే ప్రార్థించడం. మనం ప్రార్థించినప్పుడు నీ మీదకి వచ్చే అపాయాలన్నీ దేవుడు మేలుగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ మీదకి వచ్చే కీడు అంతా కూడా దేవుడు దీవెనగా మార్చి నువ్వు వెళ్ళే మార్గంలో అన్ని సరళం చేయిస్తాడు. అంత శక్తి ప్రార్థనలో ఉందండి. లేచి లేవగానే మోకాళ్ళ మీద పడ్డం, వాక్యం ధ్యానించడం, ఇది తప్పక ప్రతి క్రైస్తవుడి కుటుంబం చేయవలసిన పని. అలా చేసినప్పుడు మన దినాన్ని ప్రభువుతో ప్రారంభించినప్పుడు అద్భుతమైన ఆయన ప్రభావంతో నువ్వు నడిపించబడతావు, ఆయన కృపచేత నడిపించబడతావు, ఆయన దీవెన చేత నడిపించబడతావు. చదువుకుందాం. ఈరోజు ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నలభై రెండవ కీర్తన మొదటి వచనం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, కోరహు కుమారులు రాస్తున్నారు, దుప్పి నీటి వాగుల కోసం ఎలాగ ఆశిస్తుందో నా ప్రాణం నీ కొరకు అలాగ ఆశపడతా ఉంది. చూడండి, ఈ భక్తులు అంటున్నాడు, నా ప్రాణం నీ కొరకు. మన ప్రాణం ఏ దానికి ఏ దానికో ఆశపడతా ఉంటుంది కదా. అది కొనాలా, ఇది కొనాలా, అది తినాలా, ఇది తినాలా, అక్కడికి వెళ్ళాలి, అది చేయాలి. మన ఆశలు చాలా రేంజ్లో ఉంటాయి, చాలా ఫాస్ట్గా ఉంటాయి. కానీ ఈయన అంటున్నాడు, నీ కొరకు నా ప్రాణం ఆశపడతా ఉంది, నీ సన్నిధికి రావాలని, నిన్ను కలుసుకోవాలని, నీ నామంలో ప్రార్థించాలని, చేతులెత్తి నిన్ను స్తుతించాలని, నా ప్రాణం నీ సన్నిధికి రావాలని నా ఆత్మ కేకలు వేస్తా ఉందని ఈ భక్తుడు ఇక్కడ రాసుకుంటూ వచ్చాడండి. ఈరోజు చాలా విషయాల్లో మనం దేనికో దేనికో ఆశిస్తాం కదా, ఏదో ఏదో కావాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఆ ఆశలన్నీ మనం వదిలిపెట్టేయాలి, ఆ ఆశలన్నీ మనం చంపేసుకోవాలి. మన ఆశ ఏమై ఉండాలంటే ఆయన్ను ఆరాధించుట కొరకు, ఆయన వాక్యము ధ్యానించుట కొరకు, ఆయన సన్నిధి వెళ్ళుట కొరకు నీ ప్రాణం ఆయన నామమును ఆశించాలి, ఆయన్ను ఘనపరచాలని ఆశించాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలని ఆశించాలి. నీ ఆశ ఇదే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు నీ ప్రాణం ఎప్పుడు తృప్తిపరచబడుతూనే ఉంటుంది, ఎప్పుడు శాంతిగా ఉంటుంది, ఎప్పుడు సమాధానంగా ఉంటుంది. నీకు ఏమున్నా ఏం లేకపోయినా ప్రభు నీకు ఆనందం కలిగించి నడిపిస్తూ ఉంటాడు. మన కొంతమందికి అయితే కొంతమంది కుటుంబాల్లో ఒకటే దరిద్రత, ఒకటే అప్పులు, ఒకటే సమస్యలు. ఆ కుటుంబంలో ఇక ఆశీర్వాదం ఉండదు, క్షేమం ఉండదు. ఎందుకంటే వారి ఆశ దేని మీద ఉంటుంది. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఈ ఆశ ప్రభువైన యేసు క్రీస్తు అయి ఉండాలి. ఎప్పుడు ఆయన ధ్యానించాలా, ఎప్పుడు ఆయన కలుసుకోవాలా, ఎప్పుడు ఆయన మందిరానికి వెళ్ళాలా, ఈ ఆశ కలిగి ఉన్నప్పుడు ఎప్పుడు నీకు దీవెన నీ కుటుంబంలో, ఎప్పుడు నీకు ఆశీర్వాదమే. నీ కుటుంబం అంతా ఎప్పుడు సుఖ సౌఖ్యములతో నడిపించబడుతూ ఉంటుందండి. నీ కుటుంబంలో కరువు ఉండదు, నీ కుటుంబంలో వేదన ఉండదు, నీ కుటుంబంలో వ్యాధి ఉండదు, నీ కుటుంబంలో ఏది వచ్చినా కూడా దుఃఖంలో నువ్వు కృంగిపో, అధైర్యం కలిగించబడదు. అంత శక్తివంతంగా, అంత ఆశీర్వాదకరంగా నువ్వు నీ కుటుంబం నడిపించబడాలంటే నువ్వేం చేయాలి? నీ ఆశ ప్రభువైన యేసు క్రీస్తు మీద ఉంటే గనక ఆయన నిన్ను తన ఆత్మ చేత, తన ఆశీర్వాదం చేత, తన కృప చేత నడిపిస్తూనే ఉంటాడు. ఎక్కడా నిన్ను కృంగనివ్వడు, ఎక్కడ అధైర్యపడనివ్వడు. అందుకే దేవుని సన్నిధికి నీవే కాకుండా నీ కుటుంబం అందరినీ నువ్వు తీసుకుని వెళ్ళి ఆయన కనిపించినప్పుడు ఆయన ఆనందిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లజేస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, మాట పట్టుకొని నా ఆశ కూడా నీవై ఉండినట్లు మార్చుకుంటానని ఒక మాట చెప్పు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దేని మీద ఆశ ఉందో అవన్నీ తొలగించుకొని ప్రతి ప్రాణం నీ మీద ఆశపడినట్లు, ప్రతి ప్రాణం నీవంటే తృప్తి పరచబడినట్లు, నీ సన్నిధికి వచ్చినట్లు ప్రతి హృదయాన్ని నైనా ప్రేరేపించండి, అలాగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారికి సమాధానం కలిగించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. ప్రభువా, ప్రతి కుటుంబంలో ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ బంధకంలో నలిగిపోతున్నారో ప్రతి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నా, విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. వరదల్లో చిక్కుకున్న వారందరిని బట్టి ప్రార్థిస్తున్నా. వారందరికీ సహాయం అనుగ్రహించండి, వారికి ఆహారం అనుగ్రహించండి, వారు కోల్పోయిన సమస్తాన్ని మరలా వారికి దయచేసి ప్రతి ఒక్కరికి రక్షణ కలిగించండి. ఆ నీటి ప్రవాహంను తగ్గించమని ప్రార్థిస్తున్నాం. పూర్తిగా పొడి నేల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ప్రతి కుటుంబానికి నైనా నీ సంరక్షణలో నడిపించు, నీ భయభక్తులతో నడిపించు. ప్రతి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రాబ్లంలో ఎవరైతే చిక్కుకున్నారో, సమస్యలు ఎవరైతే ఇరుక్కున్నారో వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో నీ బిడ్డలకు నీ కాపుదల, భద్రత అనుగ్రహించి నీ సంరక్షణలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన వారందరూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఉదయమే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నప్పుడు మీ జీవితంలో ప్రభు గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.